త్వరగా game changer సినిమా అప్డేట్ ఇవ్వండి అంటూ deputy CM Pawan Kalyan director శంకర్ని కోరినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. ఇక శంకర్ డైరెక్షన్లో వస్తున్న game changer movie Ram Charan హీరోగా నటిస్తూ ఉన్నారు. ఇక ఆ సినిమా అప్డేట్ కొరకు పవన్ కళ్యాణ్ ఆతురతగా ఎదురు చూడడం అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి గొప్ప విషయం అనే చెప్పాలి. ఎందుకంటే తాను ఏపీ డిప్యూటీ సీఎం పదవులు చేపట్టటి నుంచి ఎంతో బిజీగా అయిపోతున్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ప్రజలలో దేవుడు అని చెప్పాలి. ఇంకా మరి దగ్గరుండి మరి వారి యొక్క బాగోగులు చూసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్. అలా ఏపీలో తిరుగుతూ తన టైం అంతా అక్కడే అయిపోతూ బిజీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా తన కొడుకు మరి ప్రచార నేపథ్యంలో ఎంతో సపోర్టుగా నిలిచాడు రామ్ చరణ్. తన బాబాయ్ అంటే ప్రాణాలు ఇచ్చేవాడు ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా రామ్ చరణ్ పేరే గుర్తుకొస్తుంది. ఇక తనకి ఏ విధమైన సపోర్ట్ అయినా చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలోనే మరి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సినిమా మరి game changer మూవీ పవన్ కళ్యాణే కాదు, అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందని కూడా మాట్లాడుకొస్తున్నారు. అయితే త్వరలోనే మరి షూటింగ్ దగ్గర పడబోతుంది. త్వరలోనే షూటింగ్ అయిపోతుంది. దాని తర్వాత మరి మీకు అప్డేట్ వస్తుంది. దాదాపు రామ్ చరణ్ ఒక కూతురు క్లింకారా బర్త్డే వరకు ఈ సినిమా మొత్తం అయిపోతుంది. ఖచ్చితంగా అప్పటి వరకు అప్డేట్ ఇస్తానంటూ కూడా మాట్లాడుకొచ్చారంట డైరెక్టర్ శంకర్ పవన్ కళ్యాణ్తో. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.